నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూసేది వచ్చేసరికి ఒక ఆశ్రమం, ఆశ్రమానికి సంబంధించిన బిల్డింగ్స్ ఇవి. అంటే అందులో కాలేజీలు. ఇదైతే ఆశ్రమానికి ఎంట్రీ ఎంట్రన్స్ గేట్ అండి. ఈ బిల్డింగ్స్ వచ్చేసరికి ఆశ్రమానికి సంబంధించిన వసతి గృహాలు. ఇక మనం చూడబోయే ల్యాండ్ వచ్చేసరికి ఆశ్రమానికి పక్కనే, అంటే బౌండరీ, ఒక బౌండరీ వచ్చేసి ఆశ్రమం బౌండరీ వస్తుంది. ఇక ల్యాండ్ చూస్తే మొత్తం పదకొండు ఎకరాల విస్తీర్ణంతో ఈ పొలం ఉందండి. ఈ పదకొండు ఎకరాల విస్తీర్ణం కూడా మంచి ఎర్రటి నేల, అలాగే ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్గా ఉంటుంది. ఈ పొలానికి తూర్పు దిశలో చెరువు ఉందండి. దీనికి ఆనుకుని ఒక హద్దు కూడా చెరువుగా ఉంది. పొలంలో బోర్లు అయితే లేవు, నీళ్ళు అయితే పడే అవకాశం ఉంది. ఇక ఈ ల్యాండ్కి వచ్చేసరికి తార్ రోడ్ల నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో, అది కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. థర్టీ ఫీట్ గ్రావెల్ రోడ్డుకి ఈ ల్యాండ్ అయితే ఉంది. ఇక పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. పొదిలి టౌన్ నుంచి కేవలం ఆరు కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర పదకొండు లక్షలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇందులో ఎనిమిది ఎకరాలు వచ్చేసి రిజిస్ట్రేషన్ ల్యాండు, మరో మూడు ఎకరాల ల్యాండ్ అయితే అసైన్డ్ ల్యాండు. మొత్తం కలిపే తీసుకోవాల్సి ఉంటుంది. అసైన్డ్ రేట్ అయితే మాట్లాడవచ్చు, ఆ రేటుకి అయితే కాదు. మీకు ఈ ల్యాండ్ కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.